సంగారెడ్డి పట్టణంలోని బృందావన్ కాలనీ నూతన కార్యవర్గం ఎన్నుకోవడం జరిగింది. అధ్యక్షులుగా సంగమేశ్వర్, ఉపాధ్యక్షులుగా గోవర్ధన్ రెడ్డి, ప్రధాన కార్యదర్శిగా నరేందర్, ట్రెజరర్గా నర్సింలు, సంయుక్త కార్యదర్శిగా మల్లేశం మరియు ఇతర సభ్యుల ఎన్నిక జరిగింది. వార్డ్ కౌన్సిలర్ అయిన పొన్న రాజేందర్ రెడ్డి నూతనంగా ఎన్నికైన కార్యవర్గాన్ని శాలువాలతో సత్కరించి అభినందనలు తెలుపడం జరిగింది. పొన్న రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ నూతనంగా ఎన్నికైన కార్యవర్గానికి ఎల్లవేళలా సహాయ సహకారాలు అందిస్తానని, వార్డ్ అభివృద్ధికి కట్టుబడి ఉంటానని తెలపడం జరిగింది. అలాగే కమిటీ సభ్యులందరూ తనకు సహకరించి వార్డ్ అభివృద్ధిలో పాత్రులు అవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో బృందావన్ కాలనీ కార్యవర్గం మరియు కాలనీవాసులు పాల్గొన్నారు.
ఇంకో గల్లీలో ఇంకో రోడ్ వేసుకొని ఓట్ల కోసం నేను చేసుకోవచ్చు. చిన్న సీసీ రోడ్లు పెట్టినా నన్ను ఎవరు అడగరు సార్. ఒక కౌన్సిలర్గా నా వార్డుకు 1,30,00,000 వస్తే నేను ఏ రోడ్ అయినా ప్రపోజ్ చేసుకోవచ్చు, నాకు ఆ అధికారం ఉంది. నేను ప్రజల కోసం ఎక్కడ రోడ్డు పెట్టినా నన్ను ఎవరు వద్దన్నారు. నేను మొత్తం ఫండ్ తీసుకుపోయి ఒక్క రోడ్డుకే పెట్టినా, అది అందరు గమనించండి. అది ఎందుకు పెట్టినా అంటే మీకు అందరికీ తెలుసు, ఎవ్వరు కూడా అక్కడ బండి నడుచుకుంటూ పోయే పరిస్థితి కూడా లేదు. స్టార్టింగ్లో నేను గెలిచినాక నేను సొంతంగా 28 లక్షలు పెట్టి మొరం పోసి అక్కడ నుంచి ఇక్కడ దాకా టోటల్గా రోడ్ లెవెల్ చేసి ఇచ్చిన. మీరు అందరు చూసిర్రు ఆ రోజు నేను పని చేస్తానా చేయనా మీ అందరి మనసాక్షికి తెలుసు. ఇప్పుడు కూడా ఈ రోడ్డుకు సంబంధించి 68 కోట్లతోని రోడ్డు ఇది శాంక్షన్ అయిందన్న. శాంక్షన్ అయిన తర్వాత గవర్నమెంట్ చేంజ్ కావడం వల్ల 20 కోట్లు సంగారెడ్డి మున్సిపల్ ఫండ్ రివర్స్ పోయింది. అదే ఫండ్ సేమ్ ఫండ్ మళ్ళీ జగ్గారెడ్డి గారు సేమ్ ప్రపోజల్స్ పెట్టిర్రు. ఆ ఫండ్ ఖచ్చితంగా వస్తుంది, ఒక నెలనా 2 నెలల కానీ 100% మన ఇప్పుడు నేను ఎవరున్నా లేకున్నా మనం పనిచేసే వాళ్ళ గురించి చెప్పాలి. నా గురించి సార్ వాళ్ళు ఎట్లా చెప్పారో నేను కూడా జగ్గారెడ్డి గారి గురించి చెప్పాలి. ఎందుకంటే వారు గట్టిగా ప్రయత్నం చేస్తారు. ఏదైతే ఫండ్ 20 కోట్ల ఫండ్ ఇంతకుముందు వెళ్ళిందో ఆ ఫండ్ ఖచ్చితంగా మళ్ళీ తీసుకొచ్చి 20 కోట్లతోని అభివృద్ధి, 20 కోట్లే కాదు ఇంకా 500 1000 కోట్లు కూడా తెస్తాడు. మీకు అందరు తెలుసు సార్ కెపాసిటీ, తెస్తాడు ఖచ్చితంగా. నాకు కూడా పూర్తి విశ్వాసం ఉంది. చిన్న చిన్న ఇబ్బందులే తప్పించి మేము వారి వెంట కష్టపడి తిరిగిన వాళ్ళం కాబట్టి వారి కష్టం మాకు తెలుసు. ఖచ్చితంగా 20 కోట్లు వస్తాయి, మన రోడ్డు కంపల్సరీ అవుతుంది. ఒక్కరోజు లేట్ అవుతుంది కానీ రోడ్డు అవుతుంది. రోడ్డు అయిన రోజు నేను ఎక్కడున్నా మీ దగ్గరకు వచ్చి కలిసిపోతా సార్. రేపు రాబోయే రోజులలో 27 తారీఖు నాకు కూడా అయిపోతుంది. ఈ కాలనీలో ఎక్కువ పనులు చేయలేకపోయినా ఒక చిన్న సీసీ రోడ్డు ఆ రోజు కొత్తగా సంగమేశ్వర్ సార్ వాళ్ళే వచ్చారు, ఒక చిన్న సీసీ రోడ్ అయింది. ఇక్కడ ఇంటకు ఒక చిన్న డ్రైనేజ్ లైన్ అయింది. చిన్న చిన్న పనులు అయినాయి, చెప్పుకోనికే పెద్ద పని అయితే ఈ మెయిన్ రోడ్ కావాలి. అది కూడా వీలైతే ఒక 2-3 నెలల కూడా అయిపోతుందని నేను పూర్తి విశ్వాసం ఉంది.
దానికి సంబంధించి కూడా నేను ఆల్రెడీ మొన్న చారన్న వాళ్ళు కానీ మైపాల్ అన్న కూడా చెప్పిన, ఖచ్చితంగా ఒక 1 వీక్ కానీ ఒక 15-20 రోజులు పండుగ అయిన తర్వాత అయినా సరే కంపల్సరీ జగ్గారెడ్డి గారి దగ్గరికి, దామోదర్ సార్ దగ్గరికి టైం తీసుకొని అందరు కాలనీవాసులను తీసుకొని అందరూ, నేను ఇప్పుడు ఇంతకుముందు చెప్పినా మళ్ళీ ఇప్పుడు కూడా చెప్తున్నానా, నాకు ఎవ్వరు ఈ కమిటీలతో నాకు సంబంధం లేదు. నేను మొన్న జరిగిన కమిటీ ఎలక్షన్లప్పుడు ఎవరు వచ్చినా నేను ఒకటే చెప్పిన, కమిటీ ఎలక్షన్లకు ఒక కౌన్సిలర్గా నాకు సంబంధం లేదన్న, ఇంటర్నల్ సొసైటీ విషయంలో నేను ఇన్వాల్వ్ కావద్దు, కాను కూడా. ఎవరు నాకు ఫోన్ చేసినా వారికి పని చేయాల్సింది నా బాధ్యత, నేను అంతవరకే ఉంటా. నేను ఇప్పుడు కూడా అదే కోరుతున్నా, ఇంత గతంలో ఉన్న కమిటీ కావచ్చు, ఇప్పుడు ఏర్పడ్డ కమిటీలు కావచ్చు, ఎవరైనా పర్సనల్గా నాకు ఫోన్